ఎవరైనా మాట్లాడారు అని అంటే పాస్టర్స్తో పాటుగా కేఏ పాల్ గారు, హర్ష కుమార్ గారు మాత్రమే మాట్లాడారు. అలాగే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాట్లాడుతున్నారు తప్ప ఇంకా మాట్లాడిన వారు ఎవరూ లేరండి. అధికారం చేతిలో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా స్పందించలేదు. కనీసం ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి సానుభూతిని కూడా తెలపలేదండి. ఏ పార్టీ మాట్లాడలేదండి. తెలుగుదేశం పార్టీ మాట్లాడలా, కాంగ్రెస్ పార్టీ మాట్లాడలా, జనసేన పార్టీ మాట్లాడలా, బీజేపీ పార్టీ మాట్లాడలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడలా, బీఆర్ఎస్ పార్టీ మాట్లాడలా, కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడలా. ఏ పార్టీ కూడా ఆయన కుటుంబానికి న్యాయం జరగాలి అని మాట్లాడిన వారు ఎవరు లేరండి. మీరు గమనించండి, ప్రార్థనా మందిరాలను పడగొడుతూ ఉన్నప్పుడు వీళ్ళు మౌనంగానే ఉంటున్నారు. చర్చిలు తగలబెడుతున్నప్పుడు వీళ్ళు మౌనంగానే ఉంటున్నారు. బైబిల్ గ్రంథాలను తగలబెడుతూ ఉన్నప్పుడు వీళ్ళు మౌనంగానే ఉంటున్నారు. పాస్టర్స్ను పట్టుకొని కొడుతున్నప్పుడు వీళ్ళు మౌనంగానే ఉంటున్నారు. ఆడవాళ్ళ కొంగులు పట్టుకొని లాగుతున్నప్పుడు వీళ్ళు మౌనంగానే ఉంటున్నారు. మన తరపున మాట్లాడే వాళ్ళు ఎవరు లేరండి. మన తరపున గొంతు విప్పి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. ఇన్ని రోజులు మనం కాంగ్రెస్ పార్టీకి కొంతమంది ఓట్లు వేశాం, బీఆర్ఎస్ పార్టీకి కొంతమంది ఓట్లు వేశాం, తెలుగుదేశం పార్టీకి కొంతమంది ఓట్లు వేశాం, జగన్మోహన్ రెడ్డి గారికి కొంతమంది ఓట్లు వేశాం, పవన్ కళ్యాణ్ గారికి కొంతమంది ఓట్లు వేశాం, బీజేపీకి ఓట్లు వేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. సహజమే అది, ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు ఓటు వేస్తారు. కానీ ఆ పార్టీలన్నీ ఏం చేసాయండి? మనల్ని కొడుతుంటే మాట్లాడట్లా, తిడుతుంటే మాట్లాడట్లా, చర్చిలు తగలబెడుతుంటే మాట్లాడట్లా, బైబిల్ తగలబెడుతుంటే మాట్లాడట్లా, ప్రాణాలు తీస్తుంటే మాట్లాడట్లా. అట్లాంటప్పుడు మనకు ఆ పార్టీలు ఎందుకు చెప్పండి? ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉండే క్రైస్తవులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడం కోసం ఈ కాన్ఫరెన్స్లు ప్రతి జిల్లాలో జరుపుతున్నాం, రాష్ట్ర రాజధానుల్లో జరుపుతున్నాం. క్రిస్టియన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అభినయ దర్శన్తో పాటు మన CMDF Christian Muslim Dalit Defence Force కలిసి ఈ రెండు సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్ మహాపట్నంలో మెగా క్రిస్టియన్ కాన్ఫరెన్స్ జరుగుతుంది.